నలభై నలభై ఐదు రోజుల్లో అయితే మనకి ఎలక్షన్స్ అయితే దగ్గరలో ఉన్నాయి. ఎవరు గెలుస్తారని మీ అంచనా?
ఇప్పుడు కొన్ని సీట్లు పోయినా మళ్ళీ సీఎం జగన్ గారే.
ఉమ్.
వీళ్ళు నలుగురు ఐదుగురు ఇదేసినా ఏదో పిల్లోడి మీద ఒక ఏదో ఇది అయినట్టుగా వలపన్ని ఏదో కుట్రాలు చేసి అవన్నీ ఇవన్నీ అనుకున్నా కూడా డ్వాక్రా గ్రూపు ఉండే వరకే జగన్ ఎవరు ఏం చేయలేరు.
ఉమ్. ఏం చేయలేరు, మోసం లేదు అని చెబుతున్నారు.
ఇప్పుడు కౌరవులు ఐదుగురే, పాండవ కౌరవులు కౌరవులు వంద మంది, పాండవులు ఐదుగురే. కౌరవ పాండవులను ఎన్నో ఇది చేయాలి, ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. లాస్ట్కి సుఖపడేది వాళ్ళు పాండవులే.
బాగుంది.
అట్లానే వీళ్ళు మొత్తం ఎంతమంది ఏకమైనా ఏలేది జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. సర్వేలు అన్నిట్లు కూడా ఆ, చెప్పండి.
అన్ని అన్నింటిలో కూడా బీదలను కానీ మళ్ళీ ఆ లేడీస్ లేబర్ని కానీ మొత్తాన్ని చూసేది ఈయనే.
ఉమ్.
ఈయన ఒక బిడ్డలాగానే అందరికి ఉన్నా. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి కొంతమందికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, కొడుకులు లేరు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు, వీళ్ళకి ఏదో పిల్లలకి పేర రాసేసి మెదలకుండా ఏదో కష్టాల్లో ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఈ ఇళ్ళ స్థలం ఉండదు. ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చినయే అయ్యే గతి అయ్యి చక్కగా నీడ నుండి శుభ్రంగా ఆయన పుణ్యం అంట ఆయన పటాలు పెట్టుకుని ఒక కొడుకులాగా చూసుకుంటున్నారు.
అదే
చంద్రబాబు నాయుడు ఎన్ని చెబుతారే కానీ ఒట్టిదే. అసలు పవన్ కళ్యాణ్ ఉన్నాడంటే రాజకీయం తెలుసు అసలుకి?
ఉమ్.
కేజీ ఎక్కువ సరిగ్గా మాట్లాడతాడా?
అదే ఓ పేపర్ తీసుకొచ్చి పెద్ద పెద్దగా అరుస్తున్నాడు.
ఏదో పేపర్ తీసుకుని ఇంటికి ఇట్ట అనుకుంటా ఏందది? రాజకీయం అంటే ఏందది?
ఈ కాడికి జగన్ తిడటానికే ఆ వచ్చాడు.
ఆడు జగన్ తిరగ తిడటానికే పుట్టాడు.
ఉమ్.
ఇంక నా దానికి తమ్ దానికి మించింది ఏమీ లేదు,
అదే నేను ఈ అధికారంలో ఉన్నాను, ఇది చేస్తాను ప్రజలు, కానీ ఏ ఏ రోజు కూడా ఒకసారి కూడా చెప్పలేదు. ఇప్పుడు జగన్ తిడటానికే ఇట్లా వస్తున్నాడు అని మీ
చెప్పలేదు. జగన్ తిడటానికే వచ్చేది. ఏందండి పిల్లలు నిండా ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు లేవు, అరవై డెబ్బై సంవత్సరాల నుండి ఆయన మీద ఎగబడి చుట్టూ కమ్మి ఏదో వలగమ్మినట్టు కమ్మి ఆయన చేయబోతే మీరు వచ్చి తల మాట అనండి, తప్పులేదు.
ఉమ్.
అన్నీ చేస్తున్నా కూడా ఇది చేస్తుంటే ఇంకా ఆయన ఏలేదు చూపిస్తున్నా అంటే ఇంకా మీరు మనుషులా లేకపోతే ఏంది ఇది? ఆయన కన్నా ఎక్కువ చేస్తారా ఏంది వీళ్ళు వచ్చి? ఇంకా మీ ముసలితనం అయిపోయింది, ఇంకా వీళ్ళు ఏం చేద్దామని దేశాన్ని దోసుకుంటానికి తప్పితే.
ఉమ్. ఇది ప్రభుత్వ పాలనే బాగాలేదు అది ఇది అని చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు, మళ్ళీ పవన్ కళ్యాణ్.
ఇప్పుడు డబ్బు వీళ్ళు బాగు చేస్తారంట అసలుకి వచ్చి.
ఉమ్.
వీళ్ళు ఏం బాగు చేస్తారు? వీళ్ళు ఇచ్చి ముందు ముందను బిర్యానీలు ఇచ్చి ఇలా వెళ్తున్నారుగా మీటింగ్కి, ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి ముందు సీసాలు ఇచ్చి బస్సు ఎక్కేటప్పుడే బిర్యానీ ఇచ్చి ఇచ్చారు. అదేగా మీరు చేస్తుంది.
అంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకొని సీఎం అయిపోతారంటారు ఎక్కడైనా?
అసలు తొంభై ఆరు సీట్లు ఏంది, ఇరవై నాలుగు సీట్లకి సీఎం అవుతుంది. అట్ట అనుకుంటే ప్రతి రుచ్చ తొక్కేవాడు కూడా సీఎం సీఎం అవుతాడుగా.
ఉమ్, దానివల్ల ఉమ్.
వా ఈ తాబా చంద్రబాబు నాయుడు దిగులు పడి నిద్రతోనే ప్రాణం పోయింది.
ఉమ్.
నిద్రతోనే ప్రాణం పోయింది. వాడిపోయిన నెలకే నిద్రతోనే ప్రాణం పోయింది.
ఉమ్.
అంటే రా అధికారం కోసం అట్లా.
అధికారం కోసం పోకులాడుతున్నాడు.
ఉమ్.
ఈ తెవ ఎటు వాడిపోతాడు, వాడిపోతే నిదటనే పోయిద్ది.
అదే టీడీపీ మళ్ళీ జనసేన వీళ్ళందరూ కలిశారు కాబట్టి సీట్ల కోసం కొట్టుకుంటున్నారు ఇప్పుడు.
ఇప్పుడు సీట్ల కోసం నాకు అది సీటు ఈ సీటు ఇమ్మని ఇప్పుడు తగువే కానీ ఏమీ లేదు. తెల్ల ఎలక్షన్ అయినా అసలు మూడింటి కాడించే చూడు వాళ్ళ మూతులు ఎట్టయిపోతాయో.
మళ్ళీ అదిగాక ఆలపాటి రాజా గారికి అన్ని పది సంవత్సరాల నుంచి ఉన్న ఆయనకి తీసేసేసి ఇప్పుడు జనసేన రాగానే నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు.
మనోహర మనోహర ఇప్పుడు ఈయన రాజా గారు ఎప్పటి నుంచో రాజకీయంలో బాగా పండితుడు, ముదురు. ఈయనేమో మనోహర్ గారు ఒక తడవ గెలిచాడు, ఏదో ముక్కు ఏదో చేశాడు శేఖర్గా. మళ్ళీ తెనాలికి మళ్ళీ చీటి ఇచ్చారు ఈయనకి, ఆలపాటి రాజాకి.
అసలు ఏ అర్హత ఉందని అట్లా సీట్ అలా ప్రకటించేశాడు. ఆలపాటి రాజా గారిని పక్కన పెట్టేశాడు.
అదే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇష్టమే, ఏది ఆయన ఏదో సినిమాలో పేరున్నట్టుగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారు.
చంద్రబాబు నాయుడు ఇంకా పవన్ కళ్యాణ్ తెచ్చుకుని నెత్తి మీద కొరువు పెట్టుకున్నాడు. కాసి లేకపోతే కాసిన సీట్లన్నీ వచ్చాయి
ప్యాకేజీ ప్యాకేజీ
డబ్బుకి. అది ఇది తెలియదండి ఇప్పుడు అంతా. ఇది ఇప్పుడు ఏదో ఇదివరకే రామారావు ఉన్నప్పుడు పాపం ఆయన ఉండి అందరికీ రాజకీయం నేర్పాడు. ఆయన వల్ల అవి వచ్చింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు, ఆయన చేశాడు. ఆ తర్వాత లాస్ట్కి మూడోవాడు మన అభిమానులాగా వచ్చేసాడు ఒక్కడే జగన్మోహన్ రెడ్డి.
ఒక్కడే
అభిమన్యుడు యుద్ధంలోకి వెళ్ళి అభిమన్యుడు ఎట్లా చేసాడు అట్లా చేస్తున్నాడు. ఇప్పుడు చుట్టూ వలబని పన్నారనమాట.
ఒకరిని దించడానికి ఇంతమంది.
ఓ పిసుకు మీద బొమ్మాస్త్రం అన్నట్టు పిల్లోడి మీద ఎంతమంది సిగ్గుండదు అసలుకి వీళ్ళకి రాజకీయానికి. ఒక చిన్న పిల్లోడిని ముప్పై సంవత్సరాల వాడిని అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళు కుట్ర చేస్తున్నారంటే ఏమనుకోవాలి? ముసలోడు కానీ ముసలమ్మ కానీ ఎవరైనా సరే జగన్ అంటే ఒక దేవుళ్ళ కొలుచుకుంటున్నారు.
ఇరవై నాలుగులో అయితే కన్ఫామ్గా వైసీపీ వస్తుంది.
మొన్న ఇప్పుడు మొన్న ఒక ఆడ ఏమంటుంది చంద్రబాబు నాయుడిని, నువ్వు ఇదివరకే గెలిచినప్పుడు మాకు ఈ డ్వాక్రా పథకాలు తీసేస్తాను అన్నావు అని ఆ లాస్ట్కి ఏం చేసావు, గుద్ద కవదం రాసేవా అంది ఆడ మనిషి,
ఆడ మహిళ ఉంది.
ఆడ మహిళ అంది గుద్ద కవదం రాసేవని. సిగ్గుండదు ఆ మాటకే?
ఇంకంతకంటే దారుణం ఉందంట.
ఇంకంతకన్నా ఇంకా నీకేం కావాలి? నీకు సీఎం పదవి ఎందుకు, నీకు అసుంటి మాటలు అనిపించుకుంటా.
ఎవరికైతే వైసీపీ అయితే గెలిచిద్ది అంటారు. జగన్ అయితే మళ్ళీ సీఎం.
నూట నూట పదిహేను నూట ఇరవై వస్తాయి బాబు.
అంకెలు తగ్గినా కానీ అధికారం వచ్చేది మటుకు వైసీపీ.
అధికారం మట్టుకి జగన్మోహన్ రెడ్డిదే.